Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం అన్నారు. మనం గమనించాలి, మన పిల్లలకి చెప్పాలి. లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టిందండి అంటే అర్థం ఏమిటి? సముద్రంలోంచి మనుషులు పుట్టడం, దేవతలు పుట్టడాన్ని ఎందుకు చెబుతారు అసలు? ఊరికే సముద్రం అలా ఉంటుంటే ఆవిడ సినిమాలో వచ్చినట్టుగా పైకి వస్తుంది, అలాగే మనం ఫోటోలు తీసుకుంటాం, అంతేనా? విచిత్రంగా పుట్టిందని చెప్పుకోవడానిక? లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టిందంటే పాలు దేనికి సంకేతం? స్వచ్ఛతకి, ఆర్ద్రతకి, నిర్మలత్వానికి పాలు సంకేతం. ఎవరైనా మంచి మనుషులు ఉంటే పాలమనస్సమ్మ పాలమనస్సమ్మ అంటాం. కనీసం బుగ్గలు స్వచ్ఛంగా ఉంటే పాలబుగ్గలమ్మ అంటాం. స్వచ్ఛతకి సంకేతం, ఆర్ద్రతకి సంకేతం, నిర్మలత్వానికి సంకేతం. అటువంటి పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి పుట్టిందంటే మనం సంపాదించే ప్రతి రూపాయి పాలసముద్రంలో పుట్టాలి, పాపాల సముద్రంలో పుట్టకూడదు. అందుకని లక్ష్మీదేవి అక్కడ. భారతీయ పురాణాల్లో ఉండే విశేషాలకి వెనకాల ఆంతర్యాలు ఇవి. అందుకని మనం ఏమనుకుంటాం, పాలసముద్రంలో పుట్టింది ఆవిడికి పాలు ఇష్టం, పట్టుకురా సహస్ర పాలాభిషేకం చేసి గుడంతా విజయం మొత్తం జిడ్డు జిడ్డు అయిపోతుంది. మన్నాడు అర్చకుడు చస్తాడు కడుక్కోలేక. ఆవిడికి పాలంటే ఇష్టం, ఆవిడికి పాలంటే ఇష్టం. అదేమిటంటే ఆవిడకి పాలంటే ఇష్టం, పెరుగంటే ఇష్టం, కాఫీ అంటే ఇష్టం, నెస్కేఫ్ అంటే ఇష్టం. ఇదా దేవతలకు ఇవా ఇష్టాలు? పాలు పెరుగు ఇష్టం ఎవరు చెబుతారండి? ఎందుకు చెబుతారు ఆ ఇష్టాల గురించి? ఇష్టాయిష్టాలు మానవులకు ఉంటాయి, ఇష్టాయిష్టాలు దేవుడికి ఎందుకు ఉంటాయండి? ఇష్టాయిష్టాలకు అతీతుడైన వాడు దేవుడు. దేవుడు కావడానికి మొట్టమొదటి నిర్ణయ నియమం ఏంటంటే ఇష్టాయిష్టాలు లేకపోవడం. రాగద్వేషాలు కదా ఇష్టాయిష్టాలంటే. రాగము అంటే ఇష్టం, ద్వేషం అంటే అయిష్టం. రాగద్వేషాలు మనకుంటాయి, వాళ్ళకెందుకు ఉంటాయండి? వాళ్ళకే అవే ఉంటే వాళ్ళు దేవుళ్ళు ఎందుకు మనలాగే ఉన్నారు? శివుడికి అది ఇష్టం, విష్ణువుకి అది ఇష్టం, అమ్మవారికి అది ఇష్టం అని ఎందుకు చెబుతారు అంటే ఆ ఇష్టం అనడం వెనకాల ఒక తత్వం ఉంటుంది ఖచ్చితంగా. ఆ తత్వం తెలుసుకుని మనం ఆ తత్వాన్ని పాటించాలి. కానీ శివుడి గుళ్ళో మారేడాకులో లక్షాన, విష్ణువు గుళ్ళో తులసాకులో లక్ష వేసేసి అయిపోయిందండి మన పనులు మనం చేసుకుందామంటే ఇంకెందుకు ఈ అభిషేకాలండి? ఇవన్నీ మొత్తం ఈ రొట్ట మధ్యలో ఆయన బారేసి ఆయనకు ఉక్కపోసేస్తాం. అంత తులసాకుల మధ్యలో తీండ్రా బాబు కాస్త గాలి వేస్తుంటాడు. మొత్తం తులసాకులుంటే ఆయనకు బారేస్తాం. మనం తులసి మొక్కలా ఉండాలనే ప్రయత్నం చేయం. మనం తులసి మొక్కలా మనిషి బతకాలి.